Hindu dharma ప్రేక్షకులకు నమస్కారం. భగిని హస్త భోజనం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. Karthika Masam ప్రారంభమైన రెండవ రోజుని భగిని హస్త భోజనం అనే పర్వదినం ఎందుకు జరుపుకుంటారు? ఈ సంప్రదాయం వెనుక ఉన్న దాగి ఉన్నటువంటి అర్ధ పరమార్థాలను గురించి వివరించేందుకు మనతో పాటున్నారు విశ్వ హిందూ పరిషత్ ఉపాధ్యక్షులు డాక్టర్ సునీత రామ్మోహన్ రెడ్డి గారు. వారి మాటల్లో మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్తే తల్లి.
అమ్మా, ముందుగా మనం దీపావళి పర్వదినాన్ని జరుపుకున్నాము. ఈ దీపావళి అనేది ఐదు రోజుల పర్వదినంగా చెప్తూ ఉంటారు. మరి ఐదవ రోజునే భగినీహస్త భోజన పర్వదినం అని మనం జరుపుకుంటూ ఉంటాము. అసలు ఈ భగినీహస్త భోజనం అనే పర్వదినం ఎందుకు వచ్చింది? దీని సంప్రదాయం ఏంటమ్మా?
ఇది ఐదు రోజుల పండుగలో ఒక భాగం. ఇది నగ్న సత్యం. కాకపోతే అందరూ చేసుకుంటారంటే కొందరే చేసుకుంటారమ్మా, కొందరే చేసుకుంటున్నారు. ఈ మధ్య కాలంలో కాస్త ఇలా మీడియా ద్వారా చూడడం వల్ల ఒక మంచి అప్ర సంప్రదాయం, మంచి ఆచారం కదా అనేటువంటి ఉద్దేశంగా చేసుకుంటున్నటువంటి పండుగ ఈ భగిని హస్త భోజనం. భగిని అంటే సంస్కృతంలో సోదరి, అక్కవని చెల్లెవని, హస్తము అంటే చెయ్యి, చెల్లి చేతి మీద అన్నం తినడము, ఇది దాని అసలు అర్థం. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఏంటి, అన్నా చెల్లెళ్ళ సోదర సోదరి ప్రేమ అనురాగం పెంచడం కోసం చేసేటువంటి ఒక పండగ. ఎప్పుడైనా సరే ఏ ఆడపిల్లైనా పుట్టింటి క్షేమం కోరుతుంది అన్నది మనం విన్నటువంటి మాట. ముందు నుండి ఎన్నో కథాకథనాలు వింటుంటాం. పుట్టి పుట్టినిల్లు సుఖంగా ఉంటేనే నాకు, పుట్టిల్లు ఆనందంగా ఉంటేనే నాకు ప్రేమ ఆప్యాయత దొరుకుతాయని నమ్మేటువంటి ఆడపిల్లలం మనం, ఏ ఏ తరమైనా సరే. అది ముందు నుండి ఉన్నటువంటి భావన. కాబట్టి ఈ భగిని హస్త భోజనము అనేటువంటిది చెల్లెళ్ళు కానీ అక్కలు కానీ అన్నను కానీ తమ్ముడిని కానీ ఇంటికి ఆహ్వానించి వాళ్ళకి చక్కగా మనం ఎవరినైనా అతిథుల్ని ఆహ్వానిస్తే ఎలా చేస్తామో అలాగా హారతి దగ్గర మొదలుపెట్టి అన్న చెల్లి వీళ్ళకి అన్నకి కానీ తమ్ముడికి కానీ కావలసినటువంటి చక్కగా ఆ అమ్మాయి చేతుల మీదుగా వండి పెట్టడమే ఈ పండగమ్మ. ఇంతకు మించి ఇంకేమీ లేదనమాట. ఇది సంస్కృత అర్థంతో, ఎందుకంటే మనం చూడండి, ఎందుకని ఈ పండుగ ఇక్కడికంటే సంస్కృత భాష బాగా మాట్లాడినటువంటి ఉత్తరాంధ్ర ఉత్తర భారతంలో ఎక్కువగా కనిపిస్తుంది ఈ పండగ. ఐదు రోజుల పండుగ వాళ్ళు ఎందుకు చేసుకుంటారంటే ఈ భావం వాళ్ళకి తెలుసు కాబట్టి. కాకపోతే ఇప్పుడు దక్షిణ ప్రాంతంలో కూడా ముందు సంస్కృతం తెలిసినటువంటి పండితులు, కొంచెం పండిత కుటుంబాలు, ఇలాంటి వాటిలలో తప్పనిసరిగా ఈ భగిని హస్త భోజనం ఉండేది. ఈ మధ్య కాలంలోనే దీన్ని కాస్త సమాజ హితం కోసం కూడా, అంటే హిందువులందరూ ఒకటి, hindu dharmam పరిడవిల్లాలి, ఇందులో గొప్పనైనటువంటి ఆచారాలు ఉన్నాయి, సంస్కృతి ఉంది, సంప్రదాయం ఉంది. ఒక ఆడపిల్ల చేతి వంట ఒక ప్రేమను కోరి, అన్న ఆయుష్ను కోరి, తమ్ముడి క్షేమం కోరి చేసేటువంటి ఈ పండగ అందరి ద్వారా ఉండాలి అని ఇది సామూహికంగా ఒక యువ యువతులందరూ లేకపోతే స్త్రీమూర్తులందరూ కలిసి, అది వర్ణం ఏదైనా hindu dharmam పెంపు కోసం చాలామంది సామూహికంగా వంట చేసి ఈ చాలామంది వాళ్ళందరూ భగిణులైనప్పుడు, వాళ్ళందరూ సోదరులైనప్పుడు ఉన్న సమాజంలో ఉన్నటువంటి సోదరులందరినీ పిలిచి భోజనం పెట్టే సంప్రదాయం ఈ మధ్యకాలంలో బాగా ఉందమ్మా. ముఖ్యంగా విశ్వ హిందూ పరిషత్తు ఇలాంటి ఏదైతే హిందూ ధర్మ రక్షణ కోసం పాటుపడుతున్నాయో అలాంటి సంస్థలన్నీ కూడా ఈ భగిని హస్త భోజనాన్ని సామాజికంగా అందరం ఒకటి, హిందువులు అందరూ ఒకటి అని చెప్పడం కోసం చేస్తున్న పండుగ కూడా చెప్పొచ్చమ్మా.
అమ్మ, ఈ భగిని హస్త భోజనం అనే పర్వదినం ఎప్పటి నుంచి ప్రారంభమైంది?
ఎప్పుడు మనకు సంస్కృతం, ఇది సంస్కృతంలోనే పేరుంది అంటే అర్థం ఏంటి, సంస్కృతం తెలిసినప్పటి నుండి ఉందనే అర్థం. కాకపోతే కాస్త సంస్కృతం ఎక్కడెక్కడ బాగా పరిడవిల్లింది, సంస్కృతం మాతృభాషగా ఉండింది, సంస్కృతం వేద పండితులే కాదు మిగతా వాళ్ళకు ఉంది అన్న చోట్ల అందరూ కూడా దాని అర్థం తెలుసు, దాని ఉపయోగం తెలుసు కాబట్టి చేశారు. ఏదైతే కాస్త పామరులు, కాస్త లేదు అనేటువంటి అంటే అంత జ్ఞానం లేదు అన్న వాళ్ళు అంతగా చేసుకోలేదు పండగ. ఏదో మనం అమ్మవారి కృప ఉంటే చాలు అని గౌరీ వ్రతం వరకు, దీపావళి రోజు నాలుగు, నరక చతుర్దశి, దీపావళి ఈ రెండు రోజులు చేసుకోవడం, ఇంట్లో వ్రతం ఉంది అని కొంతమంది దీపావళి నోములు నోచుకోవడం ఇంతవరకే ఉండింది. ఈ భగిని హస్త భోజనం అన్నది ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా ఈ మాధ్యమాల మూలంగా అందరికీ తెలిసి ఒక మంచి సంప్రదాయం కదా. ఏదో మనం ఇక్కడ రక్షాబంధనం సమయంలో మనం చాలా చూస్తూ ఉంటాం, అన్నదమ్ముల అంటే అక్క తమ్ముడు కానీ, అక్క లేకపోతే అన్నా చెల్లెళ్ళ అనురాగానికి ఆప్యాయతకి ఒక గొప్పనైన బంధం రక్షాబంధనం అని ఎలా అంటున్నామో ఇది కూడా అదే బంధనం అన్నమాట. అదే ఆ బాంధవ్యము అనురాగం చెప్పడం కోసం. అన్నిటికీ మించి చిన్నప్పుడు ఎప్పుడో కలిసి ఉంటారు, పెళ్ళయిన తర్వాత అత్తవారింటికి వెళ్తారు. అలాంటి ఆ సోదరి చిన్నప్పుడు నా సోదరుడు ఏం తినేవాడు, ఏం ఇష్టము అని అలా సోదరులకు ఇష్టమైనవన్నీ చేసి పెట్టడం, అలాగే ఆ సోదరుడి ఆయుష్ ఆరోగ్యం బాగుండాలి, వృద్ధి ఉండాలి, అభివృద్ధి చెందాలి అని కాంక్షతో హారతి ఇవ్వడం, ఇది గొప్పనైనటువంటిది కదా. ఇంత గొప్ప సంప్రదాయం ఉన్నప్పుడు ఎందుకు మనం చేసుకోకూడదని ఈ మధ్యకాలంలో చాలామంది చేసుకుంటున్నారమ్మా. ఒక మంచి సంప్రదాయం మళ్ళీ వచ్చింది. ఏమన్నా సరే హిందువులకి ఎన్ని పండుగలున్నా ఇంకో పండుగ వచ్చింది అంటే ఆనందంగా ఆహ్వానించేటువంటి తత్వం కాబట్టి ఈ భగిని హస్త భోజనము అన్నటువంటిది ఉత్తరాద్రిలో ఎక్కువగా ఉన్న, సంస్కృతం మాట్లాడే వాళ్ళు బాగా చేసుకున్న, పండిత కుటుంబాల్లో మాత్రమే ఉన్నటువంటి ఈ పండుగ ఇప్పుడు అంతటా ఉంది అని చెప్పొచ్చమ్మా.
అమ్మ, యమధర్మరాజును తన చెల్లెలు ఇంటికి ఎందుకు ఆహ్వానించింది అన్నను?
ఇది మనకు దీనికి మూలం, ఈ పండగకి మూలం ఈ కథ. పురాణంలో కనిపించేటువంటి ఈ కథ ఏంటంటే, సూర్యుడి యొక్క కుమారుడు యమధర్మరాజు, ఇది మనకు తెలిసినటువంటిదే. ఒక కుమార్తె కూడా ఉంది, ఆమె పేరు యమున, యమి అని అంటారు. ఈ ఇద్దరు అయితే యమధర్మరాజు యొక్క కథ మనకు తెలిసిందే కదా. ఆయన మరి ఒక రోజులో ఎన్నో రక ఎంత సృష్టి జరుగుతుందో అంత లయం చేసేటువంటి అంతమంది ప్రాణాలు పోతూ ఉంటాయి కదా. మరి యమరా యమధర్మరాజు యొక్క బాధ్యత ఏంటి? ఈ ప్రాణాలను తీసుకువెళ్ళడమే కదా ఆయన డ్యూటీ పోర్టుకోల్లో. మరి ఆయన ఒక్క క్షణం కూడా తీరికలే. ఈ రోజులలో మనం చెప్పాలి అంటే ఈ సాఫ్ట్వేర్ పిల్లలు ఉంటారు కదా, అర్ధరాత్రి అపరాత్రి అని పని చేస్తుంటారు. అలాగే నిరంతరం పనిలోనే ఉండిపోయే పరిస్థితి. పాపం ఆయన చెల్లెలకి, అయ్యో మా అన్న ఒక్కరోజు కూడా మా ఇంటికి రావట్లే కదా, ఎవరికైనా సరే మా అన్న రావాలి అనేటువంటి ఒక భావన ఉంటుంది కదా. ఈ అన్న రావాలి అని ఎంతగానో కోరింది. కోరి ఆమె ఆ కోరిక మేరకు వస్తానమ్మా వస్తానమ్మా అని ఆయన డ్యూటీ షెడ్యూల్ అంతా పెట్టుకోవడానికి ఎక్కడా కూడా ఏ క్షణంలో ఎవరిని ప్రాణాలు తీయాలో తెలియదు కాబట్టి అవ్వలేదు. కొంతకాలం పట్టిన తర్వాత కాస్త కింద ఉండేటువంటి యమ కింకరులో యమ భటులో ఎవరైతే ఉంటారో వాళ్ళకి కాస్త పనప్పు చెప్పి ఈయన చెల్లెల దగ్గరికి వెళ్ళాడట. అలా వెళ్ళినప్పుడు అబ్బా అన్నయ్య వచ్చాడు కదా అని ఆనందంతో ఆ యమున తాను అన్నయ్యకు హారతిచ్చి అన్నయ్య క్షేమంగా ఉండాలి, అన్నయ్య సుఖంగా ఉండాలి అనేటువంటి ఒక మనోభావంతో ఆ అన్నకు హారతిచ్చి పిలిచింది. అంతేకాకుండా అన్నకు ఇష్టమైనటువంటి తీపి పదార్థాలు అవనివ్వండి, అన్నయ్య తినే ఏవేవి ఇష్టమో అన్నకు అన్నీ కూడా కోరి కోరి ఏరి ఏరి చెల్లెలు స్వయంగా వండి వడ్డించింది మనసావాచ. వండి పెడయడం ఒకటి ఉంది. ఇవాళ రేపు మనం చూస్తే ఇంటికి ఎవరు వచ్చినా సరే టేబుల్ మీద నాలుగు పడేసేసి తింటున్నారన్నాం కదా, అలా కాదు, వండి ప్రేమగా దగ్గరుండి కోరి కొసిరి కొసిరి వడ్డించడం అంటారు కదా, అలా చేసింది. అప్పుడు ఎప్పుడైనా సరే చెల్లెలు అలా చేసింది అంటే ఏంటి, అన్నయ్య దీవెన ఉంటుంది. మరి వాళ్ళు దేవత సంబంధమైన వాళ్ళు కదా, దేవ సంబంధమైన వాళ్ళు వరాలను అడుగుతుంటారు. నాన్న చక్కగా నా కడుపు ఆతిథ్యం ఇచ్చావు, నాకు చక్కటి ఇది చేసావు, ఏం వరం కోరుకో కావాలో కోరుకో అంటాడు. అంటే ఈ తల్లి ఏంటంటే మరి దేవతలు కదా, వాళ్ళ ఎప్పుడు కూడా వాళ్ళ చిన్న బజ్జ శ్రీరామ రక్ష అనుకోరు, వాళ్ళు అందరూ బాగుండాలనుకుంటారు. కాబట్టి అన్నయ్య ఈ రకమైనటువంటి అలా ఈ రోజు నాకు దొరికినటువంటి భాగ్యం మరి ఎంతమంది నిజంగా ఎంతమందికి దొరుకుతుందో, ఎంతమంది అన్నా చెల్లెళ్ళు అనురాగంగా ఉన్నారో లేరో, మరి ఇలాగా ఏ రోజైతే ఈ భగిని హస్త భోజనం రోజు అన్ననో తమ్మున్నో పిలిచి భోజనం పెట్టి ఇలా హారతిచ్చినటువంటి వాళ్ళకి వాళ్ళ వీళ్ళకి ఎలాగ ఆరోగ్యం ఉంటుందో అలాగే ఈ పిలిచినటువంటి సోదరి సౌభాగ్యాలతో తులతూగాలి అనేటువంటి, అంటే ఏం చేస్తే ఇది ఉంటుంది అంటే ఆరోగ్యంగా ఉండాలి అని చెల్లెలకు వరం కోరితే, అన్నగారేమో ఆ వరంతో పాటు ఎక్స్ట్రాగా ఏం చెప్పాడంటే ఈ వర ఈ రకంగా అన్నను పిలిచి చేసినటువంటి వాళ్ళు సుఖ సంతోషాలతో సౌభాగ్యంతో వరదిల్లుతారు అని దీవెనిచ్చాడనమాట. అదొక వరంగా ఇచ్చాడు. కాబట్టి ఈ పూజా విధానం ఈ వ్రతంలో ఉంది అన్నదే కాకుండా ఇది మనం చేస్తే అన్నయ్య ఆరోగ్యం పెరుగుతుంది, అన్నయ్య ఆయుష్ పెరుగుతుంది, చెల్లెలు సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉంటుంది. కాబట్టి ఇది మనం ఈ పురాణ కథ అయినప్పటికీ కూడా మనం దీన్ని ఓ కేవలం పురాణ కథ కదా, అంతర్లీనంగా ఏదన్నా అర్థం ఉందా అంటే బోల్డంత అర్థం ఉంది. ఈ రోజులలో డబ్బుకు ప్రాధాన్యం ఇచ్చి పేగుబంధానికి, అనురాగానికి, బంధమానికి మనం విలువ ఇవ్వలేనటువంటి ఈ పరిస్థితులలో ఈ పండగ గురించి తెలుసుకొని చేసామనుకోండి, ఒక కుటుంబం బాగా నిలిచిపోతుంది కదా, ప్రేమలు అనురాగాలు పెరుగుతాయి కదా. ముందు రోజులలో అయితే ఏంటంటే ఇలా ఆ పూజ చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో అలా చెల్లెలు ఇంటికి వెళ్ళేవాళ్ళు. ఆ అన్న తిని వచ్చిన తర్వాత ఏం చేసేవాడు అంటే ఇంటికి వచ్చి ఇంట్లో తండ్రి పెద్దవాడై ఉంటాడు, కూతురు క్షేమం తెలిసి ఉండకపోవచ్చు. అంటే ఇప్పట్లాగా టెలిఫోన్ ఉండి వీడియో కాల్ లేవు కదా, అమ్మ ఎట్లా ఉంది, ఆ పిల్లలు ఏం చేస్తున్నారు, అల్లుడు ఎలా ఉన్నాడు అన్న విషయాలన్నీ కూడా ఈ అన్న తండ్రి తర్వాత తండ్రి అయినటువంటి అన్న తీసుకువెళ్ళి తండ్రికి చెప్పేవాడట. అంటే ఒక కుటుంబం యొక్క మంచి బాగోగులు, చెడు, అక్కడున్న వారి పరిస్థితి ఇవన్నీ తెలుసుకుని ఒక ఆప్యాయతలు పెరివేసుకొని ప్రేమను పెంచుకునేటువంటి ఒక గొప్పనైనటువంటి పండగ ఈ పండగ తల్లి. కాబట్టి ఇది చేసుకుంటే మంచిది ఎవరైనా తెలియని వాళ్ళు కూడా.
అమ్మా, ఈ పర్వదినాన్ని త్రికరణ శుద్ధిగా ఆచరిస్తే యమధర్మరాజు యొక్క అనుగ్రహం పుష్కలంగా లభిస్తుందా?
తప్పకుండా అమ్మా. ఎందుకంటే మనకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, యమధర్మరాజు యొక్క యముడు అంటేనే మనం బా చాలామంది భయపడతారు. యముడు అంటే సత్యానికి, ధర్మానికి ప్రతీక అయినటువంటి వాడు. నువ్వు ఎప్పుడైనా సరే ఇది త్రికరణ శుద్ధిగా అంటున్నావు, నా అన్న క్షేమంగా ఉండాలనే కదా మనం ఈ పండగ చేసేది. త్రికరణ శుద్ధిగా ఇక్కడే మనం పూజ చేయట్లేదు, దేవుడిని ఆరాధించట్లేదు, ఏమీ చేయట్లేదు. అన్నయ్య వస్తున్నాడు, తమ్ముడు వస్తున్నాడు అన్న ఆనందంతో నీ పుట్టింటి గురించి కోరిక కోరుతున్నావు. ఎప్పుడైనా సరే ఆ పేగుబంధం యొక్క అనురాగం అనేది తెలియాలి. ఎంతసేపు నేను ఎక్కడో ఉన్నాను, నా డబ్బు నాది, నా ఇల్లు నాది, నా వాకిలు నాది, నా పిల్లలు నాది, నా పిల్లలు బాగుంటే చాలు, నా ఇల్లు బాగుంటే చాలు అన్నది కాకుండా నువ్వు ఏ ఇంటి నుండి అయితే వచ్చావో ఆ ఇంటి క్షేమాన్ని కోరడం. అందుకే చూడమ్మా, చాలా సంప్రదాయాల్లో కూడా ఇప్పుడు అంటే నాకు తెలిసినటువంటి సంప్రదాయంలో ఇక్కడి ప్రాంతంలో ఉన్నటువంటిది ఓడు బియ్యం పోస్తారు. చూడండి, పోసిన తర్వాత ఏం చేస్తారు, ఒక పిడికిడి తీసి ఇట్లా మూడు పిడికిళ్ళు, అంటే నా పుట్టిల్లు ఎప్పుడు కూడా సుభిక్షంగా ఉండాలి, అప్పుడే నాకు ఇలాంటి పసుపు కుంకుమలు ఎప్పుడూ లభిస్తాయి అని. అంటే అలా పుట్టింటి గురించి ఎన్ని కథలు మీరు పురాణాల్లో చూడనివ్వండి, పుట్టిల్లు సుఖంగా ఉండాలి, సౌభాగ్యంతో ఉండాలి అనేటువంటిది కదా. అందుకని ఈ పూజ మనం త్రికరణ శుద్ధిగా చేస్తే ఏమవుతుంది, పుట్టిల్లు సుఖంగా ఉంటుంది. అన్నింటికీ మించి ఈ రోజులలో ఒకే తల్లి బిడ్డలైనటువంటి వాళ్ళల్లో కూడా ప్రేమలు కరువయ్యాయి, అనురాగం కరువైంది. డబ్బులు మాధ్యమంగా పెట్టుకుని ఆ డబ్బుల మీద ఉన్నటువంటి వాటితో అసలైన అనుబంధాన్ని తెంచుకుంటున్నారు, తుంచుకుంటున్నారు కదమ్మా. అలాంటి ఆ అనురాగం, ప్రేమ వృద్ధి చెందుతుంది. అందుకని యమధర్మరాజు క్షమిస్తాడా క్షమించడా అంటే యముడు అంటేనే ధర్మం కదా. ఒక మనకున్న ధర్మం ఏంటి, అన్న చెల్లెళ్ళు సుఖంగా ఉండాలి, ఒక ఇల్లు బాగుండాలి, కుటుంబం బాగుండాలి, ధర్మ మార్గంలో ఉండాలి. ఇవన్నీ సవ్యంగా ఉన్నప్పుడు యమధర్మరాజు దీవిస్తాడా, దీవించడా అని మనం ప్రశ్న వేసుకుంటే చక్కగా దీవిస్తాడు. ఇక్కడ చేసే పూజలోని విధి విధానమే అది. అన్నయ్య ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉంటే ఎముడేం అప్పుడే రారు కదా, అన్నయ్య ఆయుష్ పెరుగుతుంది కదా, ఇది ఒకటి. మరి ఆ అన్న ఇచ్చిన దీవెన, ఈ పూజ చేసిన తర్వాత అన్న ఇచ్చింది ఏంది? అమ్మా తల్లి నువ్వు సౌభాగ్యవతిగా ఉండు అంటున్నాడు, సుఖంగా ఉండు అంటున్నాడు, ఆయుర ఆరోగ్యాలతో ఉండు అంటున్నాడు. అంటే ఆ అమ్మాయి పసుపు కుంకుమలు బాగుంటాయి, ఆ అమ్మాయి ఆరోగ్యం కూడా బాగుంటుంది. మరి ఇప్పుడు యమధర్మరాజు వరం ఇచ్చినట్టే కదా. ఈ పూజ ఎవరైతే త్రికరణ శుద్ధిగా చేస్తారో ఆ ఇంట్లో శుభాలు మాత్రమే జరుగుతాయి, అశుభాలు జరగవు అని చెప్పక చెప్తున్నటువంటిదమ్మా
అవును అమ్మా, ఈరోజు ఏమైనా దాన ధర్మాలు చేస్తే మంచిదా?
కదా. అసలు దీపావళి అంటేనే, అంటే ఇది దీపావళిలో చిట్ట చివరి రోజు. మనం ఒక్కొక్క రోజు ఒక్కొక్క విషయాన్ని చేసుకుంటూ వస్తాం. నరక చతుర్థి రోజు రోజేమో దుష్టుడు చనిపోయాడు కాబట్టి ఇలాగా, పండగ రోజేమో ఇలా చేస్తున్నాం. పెద్దల్ని ఆరాధించేటువంటి పద్ధతి ఉంది, దైవారాధన ఉంది, కేదారేశ్వరి వ్రతము ఉంది, యమద్వితీయ, ఇక్కడ ముఖ్యంగా బలిపాడ్యమి, మధ్యలో బలిపాడ్యం ఇలా వస్తున్నప్పుడు ఏంటి, ఈ బలిపాడ్యం అన్న కథ అంతా కూడా మనకు తెలుసు. ఏది దానానికి ధర్మానికి ప్రతీక అయినటువంటి బలిచక్రవర్తిని మరి విష్ణుమూర్తి మిగతా దానికోసం ఏదో పాతాల్లోకానికి తొక్కాడు, ఈయన కూడా ఇంటి ముందు పోయి ఉన్నాడు అన్నటువంటి కథ తెలుసు. పండగలో మొత్తంలో మనకు తెలిసింది ఏంటి అంటే దా ఏ పండగైనా ఏ క్రతువైనా నీకు ఉన్నంతలో ఉన్నంత వరకు దానం చేయాలి అన్నది ముఖ్యమైనటువంటిది. కాబట్టి ఈ పండుగలో ఏమైనా దానాలు చేయాలంటే మనకు ఉన్నంతలో చేయాలి. ఇప్పుడు నా దగ్గర ఏం లేదు కానీ అందరంట ఈ పండుగలో ధనత్రయోదశి కదా దానం అన్నారు, బాగానే ఉంది దానం, ఈ రోజు ఇంత బంగారం ఇస్తే రేపు ఇంత ఇస్తారని. నీ దగ్గర లేకపోయినా ఇప్పుడు లక్షల్లో ఉన్న బంగారాన్ని కొని దానం వేయడం అనేటువంటిది అర్థం లేదు కదా. నీ దగ్గర ఉన్న దాంట్లో ఒక ఆకలి, దానము అంటేనే మళ్ళీ ఇందులో ఒక సూత్రం కూడా ఉంటుందమ్మా, పాత్ర తిరిగి దానం చేయాలి అంటారు. దానాలు కూడా చేయమన్నారు కదా అని మనం పోయి ఏదో ఇన్ని పొట్లాలు కట్టుకుపోయి ఎక్కడ పడితే అక్కడ ఇచ్చేయడం అని కాదు. నిజంగా ఆకలితో ఉన్నాడికి అన్నం పెడితే అది అమృతంలాగా తోస్తుంది, అంతే కదా.
అవును.
అంతే తప్ప అలాగే బాగా కడుపు నిండిన నాడికి పెడితే అది ఏమీ ఎక్కదు, అదేదో దాంట్లో రకరకాలైన రుచుల్ని చూస్తాడు, లేకపోతే ఇంకేదో చూస్తారు. కాబట్టి మనం అన్నదానాలు అంటుంటాం, బాగా తిన్నటువంటి వాళ్ళకి పంచపక్ష వరణాలతో పెట్టినా కూడా వాడికి ఆనందం ఉండదు. నిజంగా కడుపు నిండుగా ఆకలి లేకుండా ఆకలితో బాగా ఉన్నటువంటి వాడికి ఇంత పచ్చడన్నం పెట్టినా కూడా అమ్మా తల్లి చక్కగా కడుపు నిండింది అని వాడు దీవించి వెళతాడు. ఇది పరిస్థితి కదా. అందుకని పాత్రతను నెరిగి దానం చేయాలి. దానం ఏమి చెయ్యొచ్చు? నువ్వు వ్యవసాయదారుడు అయితే నీ దగ్గర ఉన్న ధాన్యా ధాన్యాన్ని చేయగలుగుతావా? నీ దగ్గర ఏదో బియ్యము అది ఉన్నాయి, దానం చేయొచ్చు. లేదు నీకు బాగా డబ్బు ఉంది, నువ్వు వస్తు రూపంగా చేయలే అంటే డబ్బుల్ని పంచడం అనేటువంటిది అది నిజమైనటువంటి దానం కాదు. ఎవరికి ఏది కావాలో అది దానం చేయడమే ముఖ్యమైనటువంటిది. ఇవేవి కాదు అంటే ఎప్పటికప్పుడు కడుపు నిండగానే ముందుగా అమ్మాయ్యే అనిపిస్తుంది కదా, అందుకని ఓ రెండు పళ్ళు ఫలాలు ఇలాంటివి కూడా మనం దానం చేయొచ్చు. ఈ ప్రత్యేకించి ఈ పండగలో ఇదే దానం చేయాలి అన్నటువంటిది అయితే ఏదీ లేదమ్మా. ముఖ్యంగా ఇది ఐదు రోజుల పండుగకు అనుసంధానం చేయడమే ఉంటుంది ముందుగా. కాబట్టి మొట్టమొదటి పండుగ రోజు వీలైతే బంగారాన్ని దానం చేయమన్నారు, ఎందుకు? పుణ్యఫలాన్ని పెంచుకోవడం కోసం. ఇప్పుడు ఇక్కడ కూడా ఏదైనా ఫలము, ఫలము అంటేనే మనకు ఏ ప ఏ అన్నిటికంటే మించింది ఫలదానం అంటారు. ఎందుకో తెలుసా? మన కార్యాలన్నీ సఫలం కావాలంటే సంస్కృతంలో సఫలం అంటారు, సాఫల్యత అంటారు. అంటే ఏంటి, ఇవన్నీ కూడా మొనగూరినాయి, అయిపోయినాయి అని అర్థం, అవుతాయి అని అర్థం. అంటే ఏ దానం చేస్తే అంటే ఫలదానం చేస్తే. కాబట్టి మనకు నాలుగు పళ్ళు ఉన్నాయి, నాలుగు పళ్ళు దానం చేయొచ్చు. ఈ ఇందులో భాగంగానే అనుకుంటా మనకి వీళ్ళు ఎలాగో దానం చేస్తారో చేయరో అని ఏ చిన్న పండుగ వచ్చినా వాయనం పేరున రెండు పళ్ళు ఆకు ఒక్క ఎందుకు ఇస్తాము, తాంబూలము దానము అని అర్థం. అయితే అలా ఫలదానం చేస్తే మంచిది. అలా కాదు, నాకున్న స్తోమత బాగుంది, ఎవరికో అవసరం ఉంది, రెండు అనాథాశ్రమాలకు వెళ్ళండి, వాళ్ళకి కావాల్సిన ఆహారాన్ని ఇవ్వండి.
అలా
లేదు మన వీధిలో చివరి తరం కార్మికులు ఉంటారు కదా, వాళ్ళకి ఏదైనా బట్టలు ఇస్తారా, ఆ రోజు భోజనం పెడతారా, మన ఇష్టం. ఏ పండగకైనా దానం చేస్తే మనకు సఫలిత సఫలంగా ఉండేటువంటిది ఏంటంటే పుణ్యఫలం. ఈ పుణ్యఫలాన్ని మనం పొందడం కోసం, పుణ్యధనాన్ని మనం పొందడం కోసం, అర్జన చేయడం కోసం పండుగ కాబట్టి ఏ దానమైనా చేయొచ్చు. మనకు ఉన్నంతలో చేయాలి, అప్పులు చేసి చేయడం కాదు, ఉన్నంతలో చేయడం మంచిది.
అమ్మ, భగిని హస్త భోజనం పర్వదినం అనేది ఏ విధంగా వచ్చింది, ఎలా ఆచరించాలో వివరించారు. మరి ఇప్పుడున్నటువంటి నేటి సమాజానికి ఈ పర్వదినాన్ని ఎలా అన్వయించుకోవాలి?
ఇది అసలు కావాల్సినటువంటిది. మనకి ఏ పండగ అయినా అమ్మా అర్థం ఒకటి ఉంటుంది, అంతరార్థం ఒకటి ఉంటుంది. అంతరార్థం ఏంటంటే ఈ పండుగను నువ్వు ఇలా ఆచరించు అంటే మనం అట్లా కళ్ళు మూసుకొని ఇలాగే పెట్టుకుని ఉంటే ఇది ఒక ఆచరణ అనుకొని మనం ఆనందపడుతుంటాం. దాంట్లో అర్థం ఏంటి అంటే ఎందుకు ఆ విషయం చెప్పారు, నిజంగా రే రాబోయే తరాల్లో ఈ కష్టం వస్తుందని ముందే ఊహించారా అంటే పురాణ అంతర్గతంగా ఉంది అంటే ముందు తరానికి జరగబోయేది ఊహించి అలా జరగకుండా ఉండాలి, ఆ ఆప్యాయత అనురాగం ఉండాలి అంటే ఈ పండగ ఉండాలి అని వాళ్ళు నిర్దేశించారు. మన పూర్వీకులు గొప్పనైనటువంటి శాస్త్రవేత్తలమ్మ, మన ఋషులు కానీ వీళ్ళు. ఆ ఋషి పరంపర నుండి వచ్చినటువంటి సంస్కృతిలో భగినీహస్త భోజనం అంటే అది చాలా అద్భుతమైన పండగ కానీ చెప్పాలి. మనం చూడండి ఇప్పుడు ఏ ఎన్నో రకాల పండుగలు ఉన్నాయి. ఒక పండగ మనకి ఏదో ప్రకృతికి సంబంధించి ఉంటుంది, ఇంకో కొన్ని పండుగలు అంటే కొన్ని పండుగలు మనం ఈరోజు చేసుకుంటున్నటువంటి జాతీయ పండుగల వరకు రకరకాలుగా ఉంటాయి. పండగల ఉద్దేశాలు వాటి నిర్దేశనం వేరుగా ఉంటుంది. కానీ ఒక కుటుంబ సంబంధాన్ని నిలిపేటువంటి పండగ ఆనందాన్ని ఇచ్చేటువంటి పండగ. ఎందుకంటే మనం ఒకటేమో రక్షాబంధనం చూసాం, ఇక రెండవది ఈ పండగే. ముఖ్యంగా ఏ ఇంట్లో అన్నా చూడండి అమ్మా, ఆస్తుల గురించి కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు, తల్లికి పిల్లలకు పడనటువంటి రోజులు వచ్చాయి నేటి సమాజంలో. ఇక అక్క చెల్లెళ్ళు కొంతవరకు కలిసి ఉంటారని వినడం మనం చూస్తాం ఎందుకో, కానీ అన్న చెల్లెళ్ళ దగ్గరకో లేకపోతే అక్క తమ్ముడు దగ్గరకు వచ్చేసరికి కొంత భేదం వస్తుంది. దానికి రకరకాలుగా చెప్తుంటారు, వచ్చిన కోడలు మంచిది కాదని. ఇదన్నీ చెప్పేటువంటి మాటలకి నిజమైన అర్థం పరమార్థం మనం వెతకక్కర్లేదు. కానీ నిజంగా ఏది ఏమన్నా నా పేగుబంధం గొప్పది అన్నది అన్న తెలుసుకోవాలి, చెల్లి తెలుసుకోవాలి, అక్క తెలుసుకోవాలి, తమ్ముడు తెలుసుకోవాలి. ఈ పేగుబంధం అంటే ఇప్పుడు అమ్మ ఎన్ని సంవత్సరాలు మనం బతుకుతాం, ఇప్పుడు యాభై సంవత్సరాలు వచ్చిన వాళ్ళని తీసుకుంటే ఇంతకుముందు జరిగిన యాభై సంవత్సరాల క్రితం మనం లేము.
తర్వాత వచ్చే యాభై సంవత్సరాల తర్వాత మనం ఉండం. మధ్యలో బతికేటువంటి కాలం మనకి యాభై నుండి అరవై డెబ్బై మధ్యలో ఎంత ఉంటామో తెలియదు. ఈ చిన్న నీటి బుడగ లాంటి ఈ జీవితంలో నీకున్నటువంటి బంధాలు, అనురాగం, ఎంత ఎంతసేపు నువ్వు ఉన్న చోట సమాజం బాగుండాలి, సమాజంలో మనం అందరం ఉండాలి, మనుషులుగా ఉండాలి, మనుషుల గొప్పతనం తెలియాలి, ఇన్ని చెప్తున్నాం కదా. వీటితో పాటు నీ యొక్క అంటే నీ నిజమైన రక్త సంబంధీకులు, పేగుబంధం ముఖ్యంగా, అంటే తల్లి పేగుతో పాటు, అంటే తల్లి గర్భంలో పుట్టినటువంటి వాళ్ళ యొక్క అనుబంధం చాలా ముఖ్యమైనటువంటిది. వద్దన్నా ఎంతో కొట్లాడుకున్నా కూడా అమ్మ కొట్లాడుకుంటూ ఉంటారు కొన్నిసార్లు ఆస్తుల గురించి వాటి, కానీ నిజంగా వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు ఎక్కడో ఉన్నా మాట్లాడకపోయినా వీళ్ళ కళ్ళల్లో ఆ నీటి పొర కనిపిస్తూనే ఉంటుంది. అది ఒక గొప్పనైనటువంటి బంధం యొక్క తత్వం అనమాట. ఎంత కర్కోటకుడైనా సరే వాడి కళ్ళల్లో ఆ నీటి పొర కనిపిస్తుంది. అంత గొప్పనైనటువంటి బంధాన్ని మరిచిపోకుండా ఉండడం కోసం ఇంత దూరం అయ్యి చాలా రోజులైంది మేము మాట్లాడుకోలేదు, పది సంవత్సరాలు అయిపోయింది ఎప్పుడో, వాళ్ళ ఆస్తి కోసం వాళ్ళు వాళ్ళు బాగా డబ్బున్నారు కాబట్టి మాట్లాడలేదు, ఇలాంటి విషయాలన్నీ మనకు కనిపిస్తుంటాయి. కానీ ప్రతి సంవత్సరం ఈ పండగ చేసుకొని మనం ఎప్పుడు కూడా ఏం చేస్తామమ్మా, ఆడపిల్లలు పుట్టింటికి మనం వెళ్తాం. ఎప్పుడైనా మన పుట్టింట్లో ఉన్న తమ్మున్నో అన్ననో మనం పిలిచేటువంటి సంప్రదాయం ఎక్కడుంది? ఈ పండగలో ఉంది, ఇంత గొప్పనైనటువంటిది.
అవును.
ఇంకొకటి రెండోది, ఏదో ఇప్పుడు ఈ మధ్యకాలంలో రక్షాబంధన్ అంటే కూడా మనమే అన్న దగ్గరికి పోయి కట్టేసి వస్తున్నాం. నిజానికి కదా, మనమే అన్న దగ్గరికి పోయి కట్టేసి వస్తున్నాం, అక్కడే ఏదో తింటున్నాం, వాళ్ళు ఏదో పెడితే తీసుకుంటున్నాం, లేకపోతే మనం ఏదో తమ్ముడైతే దీవెనలో అన్న అయితే ఇది చేస్తున్నాం కదా. అలా కాకుండా ఇప్పుడు ఇక్కడికి నా ఇంటికి నేను నా సోదరుని పిలుస్తాను, ఇది కదా. అంటే నీ నీ ఇంట్లోకి నువ్వు పుట్టింటి వాళ్ళని పిలుస్తున్నావు, నీ అన్నల్ని తమ్ముళ్ళని నీ ఇంటికి పిలుస్తున్నావు. కాస్త చూడండి, ఇన్ని రోజులు ఇప్పుడు వాళ్ళకి ఎంత ఇంట్లో ఉన్న కోడలు అనుకుంటుంది ఎప్పుడు కూడా, ఎప్పుడు నేనే వండి పెడితే వీళ్ళు వచ్చారంటే అనే భావన కాదు కదా. అబ్బా రేపు మేమందరం మా ఆడపడిచింటికి వెళ్తున్నాం, మా వదిన దగ్గరికి వెళ్తున్నాం అనేటువంటిది ఇంకొక కొత్త ఆనందాన్ని ఇస్తుంది. అంటే ఒక అనుబంధాన్ని గట్టిగా పటిష్టం చేస్తూ ఆ సంబంధాన్ని పెంచుతూ ఉండేటువంటిది ఇప్పుడు నేటి కాలానికి చాలా అవసరం. ఎందుకంటే ఈరోజు మనం అందరం కూడా హృదయపూర్వకమైనటువంటి సంబంధాలు కాకుండా ఆర్థికంగా ఉన్నటువంటి డబ్బుతో ముడిపెడుతున్నటువంటి ఈ రోజులలో డబ్బు ఒకటే కాదు, ఆత్మీయత, అనురాగం అనేటువంటివి ఉండాలి. ఏ ఇదేదో కష్టం వచ్చినప్పుడు అని కాదు, కష్టానికి ఆదుకునే వాళ్ళు నీ చుట్టుపక్కల నువ్వు ఉన్నదాంతో ఉంటారు. కానీ నీ బంధం, నీ రక్తం, నీ తల్లితో పా నీ తల్లి గర్భం నుండి నీతో పాటు పుట్టినటువంటి వాళ్ళ యొక్క అనుబంధం అనేది చాలా గొప్పది. అది గట్టిగా ఉండాలి అనేటువంటి భావనతో మనం ఈ పండుగ నేటి కాలానికి అందరికీ అందితే మంచిది, నేటి సమాజానికి. ఒకటి. ఇక రెండు, రెండవది, ఇది చాలా గట్టి సమస్యమా ప్రస్తుతం ఉన్నటువంటి కాలంలో. ఈ పేగుబంధానికి ఎంత గొప్పతనం ఉందో అలాగే నీ ధర్మానికి కూడా అంతే గొప్పనైనటువంటి, అంటే ఆ కష్టం చాలా వచ్చింది ఈరోజు ప్రస్తుతం. ఎట్లా అంటే నువ్వు ఎవరు, hindu, ముస్లిం, క్రిస్టియన్, ఇలా రకరకాలుగా ఉన్నాయి. సరే, ఎవరి ధర్మాన్ని కాపాడుకోవడానికి వాళ్ళు చేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. కొంతమంది ఇంకో ధర్మాన్ని బాగా పెంచుకోవడం కోసం వాళ్ళ రకరకాలైన ఆలోచనలు, యోజనలు, ఏవో స్కీములు ఏటి తర్వాత మొత్తంగా ఈ సనాతన ధర్మంలో ఉన్నటువంటి హిందూ ధర్మానికి నిన్నటి వరకు హిందూ ధర్మంలో ఉన్న వాళ్ళు రేపు కనబడట్లేదు. కారణం ఏదో మాయా ప్రలోభం వీటితో పోతున్నారు. అలా కాకుండా దానికి కారణాలు ఏంటంటే పెద్ద కులం, చిన్న కులం, ఇది అన్నారు అది అని. కాకపోతే ఇది ఈ భగినీ హస్తం పేరుతో ఏ కులమైనా నువ్వు హిందూ, ఈ ధర్మం ఒకటి, ఇందులో ఉన్న గొప్పదంతా, ఇందులో ఉన్న వాళ్ళందరం కూడా సోదర సోదర సమానమే. కాబట్టి ఈ ఉన్నటువంటి సోదరీమణులందరూ కూడా, భగినీలందరూ కూడా కలిసి సామూహికంగా ఎక్కడైనా ఏదైనా చేసి మనం సామూహికంగా కార్తీక మాసంలో వనభోజనాలు ఎలా చేస్తామో ఇక్కడ భగినీ హస్త భోజనం అనేటువంటి పేరుతో ఈ మధ్యకాలంలో చాలా చోట్ల చేస్తున్నారు. అలా చేయడం అనేటువంటిది చాలా గొప్ప నేను. ఎందుకంటే నా ధర్మంలో ఉన్న వాళ్ళు వేరే ధర్మాల్లోకి మారకుండా మనందరం ఒకటి, ఈ ధర్మాన్ని కాపాడుకునే బాధ్యత మనకుంది. ఎందుకంటే కలిసి భోంచేస్తున్నాం, సహభక్తి భోజనం అని ఇప్పుడు కాదమ్మా, బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారు. కానీ మనం దానికి దూరంగా ఉన్నాం కాబట్టి ఈరోజు వచ్చినటువంటి కష్టాలు నష్టాలు, అలాంటి కష్టం నష్టం రాకుండా ఇప్పుడు ఒకటి నీ ఇంటికి ఇంటిని బాగుపరుచుకున్నట్టు, అంటే నీ ఇంటికంటే పుట్టింటి నుండి సంబంధం గట్టిపడింది, అలాగే నీ ఇంటి చుట్టూ ఉన్న నీ సమాజ సంబంధం గట్టిపడుతుంది. కాబట్టి మనకు ఈ పండగ ఇప్పుడు నేటి సమాజానికి ఎంతవరకు అవసరమో, నిజంగా చేసుకోవచ్చా అంటే ఎప్పుడు కూడా ఒక పండగ వచ్చిందంటేనే మంచి మంచి కారణంతో వస్తుంది, దానికి అర్థం ఉంటుంది. అలా భగినీ హస్త భోజనం అని ఆనాటి కాలంలో పురాణంలో చెప్పినట్టు అస్సలు సమయం లేనటువంటి అన్నదమ్ముడు కూడా ఒక్కసారైనా చెల్లెలి ఇంటికి వెళితే ఎంత బాగుంటుంది అని చెవు పెట్టినటువంటి దాంట్లో ఇప్పుడు మనకు కాలానుగుణంగా మారుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో నాకు సమయం లేదు, నేను మాట్లాడలేను అనేటువంటి పరిస్థితి కాకుండా ఏది ఏమైనా సంవత్సరానికి ఒక్కసారి మా చెల్లెలి ఇంటికి వెళ్తాను, నేను అక్కడే ఉంటాను, అక్కడ భోంచేస్తాను, ఆ ప్రేమను, ఆ ఆప్యాయతని, ఆ మేనల్లుళ్ళు మేనకోడళ్ళు వాళ్ళందరితో ఆనందంగా గడుపుతాను అనేటువంటి భావన అద్భుతంగా ఉంటుంది కదా. పటిష్టమైనటువంటి కుటుంబం తయారవుతుంది. అలాగే పటిష్టమైన సమాజం తయారవ్వాలంటే కూడా మనకి ఈ పండుగ చాలా అవసరం నేటి కాలంలో అని చెప్పొచ్చమ్మా.
అమ్మా, ఈ భగినీ హస్త భోజనం అనే ఈ పర్వదినం ఎప్పటి నుంచి ప్రారంభమైంది, దీని వెనుక ఉన్నటువంటి అర్ధ పరమార్థాలను వివరిస్తూనే ఈ పండుగను త్రికరణ శుద్ధిగా ఆచరిస్తే యమధర్మరాజు యొక్క అనుగ్రహం ఏ విధంగా లభిస్తుందో కూడా చక్కని వివరణనిచ్చారమ్మా. ధన్యవాదములు.
నమస్తే అమ్మా.
ఇదండి వాల్టి భగినీ హస్త భోజనం ప్రత్యేక కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.